నాలో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మండే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్. ఏం లేదు అంటే డైలీ వస్తూ ఉంటాం ఒక్కసారన్నా. చెప్పినా కదా మీకు, మా అమ్మ వాళ్ళ ఇల్లు మా అక్క వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గరనే, అట్లా చూసి వెళ్ళడానికి వస్తూ ఉంటా. అయితే ఏంటంటే ఈరోజు బయటికి వెళ్ళినాం, చిన్న పని ఉండే. పొద్దున్నే లేచినాము, రెడీ అయినాము, బయటికి వెళ్ళినాము, ఆ పనులు చేసుకున్నాం. ఇక అట్లోనే ఇటు వచ్చినాం. ఇక నీళ్ళు కూడా అయిపోయినాయి ఇంట్లో. మంచినీళ్ళు ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి నుండే తీసుకెళ్తా, అయితే తీసుకెళ్ళడానికి వచ్చినాము. ఇక మా అక్క డ్యూటీకి వెళ్ళింది, మీకు తెలుసు కదా, మీరు చూసి ఉంటారు, పెట్రోల్ బంక్లో పనిచేస్తుంది. అయితే తను గోంగూర తీసుకుందట. ఇక మా బిడ్డ,
గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు, వినపడదు.
మా ఆయన పక్కనే ఉన్నాడు ఫ్రెండ్స్, కనబడడట. చెప్తాండు, నేను మాట్లాడుతా అంటే ఇక ఎక్కడ మిస్టేక్ అవుతుందో అని చూస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ మండే. ఎండలు బాగా కొడుతున్నాయి, అందుకే ఇగో తిరిగి తిరిగి వచ్చిన ఇక్కడ ఫ్యాన్ కింద కూర్చుని ఇక ఇప్పుడు బ్లాగ్లకు వచ్చేటట్టు లేదు. ఇక ఆమె చెప్పుకొని అని సపడేకున్నా.
చింటూ లేడు, చింటూ లేడు, బయటికి వెళ్ళిండు.
లే
అయితే ఇక గోంగూర పచ్చడి కావచ్చు ఇవల్ల. నిన్ననైతే చికెన్ కర్రీ వండింది మా అక్క, ఇక్కడనే తిన్నాం. నిన్న అనుకోకుండా ఇన్నే తిని వెళ్ళినాం ఫ్రెండ్స్. ఇక సాయంత్రం మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి, నిన్న సాయంత్రం ఏమున్నది పచ్చడితోటి తిన్నాం. నిన్న సండే చికెను మటను ఉండాలి, కానీ మేము తెచ్చుకోలేదు, అక్కనే తీసుకొచ్చింది. నిన్న మధ్యాహ్నం నిన్న తిని వెళ్ళినాము. ఇక మళ్ళీ ఎందుకులే అని నైట్ పచ్చడి వేసుకొని తిన్నాం. తిన్నప్పుడే ఊక తినబుద్ధి కాదు ఫ్రెండ్స్ ఈ చికెన్, మళ్ళీ ఎండాకాలం కదా, ఊక తినబుద్ధి కాదు. మీరు ఎట్లుంటారు ఫ్రెండ్స్? ఈ ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి, ఎండలు అయితే మస్తు కొడుతున్నాయి ఫ్రెండ్స్. కొంచెం పనికి పోయేటోళ్ళు జాగ్రత్త. ఇప్పుడు మా ఆయన కూడా పనికే కూలి పని వెళ్తాడు కదా, కానీ ఏంటంటే ఇప్పుడు 3-4 రోజులు ఆ ఇంటికాడనే ఉంటాడు. ఎండలు ఘోరంగా కొట్టినాయి. ఇవాళ కొంచెం చల్లగా ఉన్నది.
ఏడ చల్లగా ఉంది, ఏడ కనబడుతుంది చల్లగా, వేడి వస్తుంది గాలి. ఈమె ఫ్యాన్ కింద ఉండి చల్లగా వస్తుంది అంటే చల్లగా ఉన్నది.
అంటే ఫ్యాన్ కింద ఉంటే తెలియదు కదా ఫ్రెండ్స్, కూలర్లు ఫ్యాన్ల కింద ఉండేటోళ్ళకి ఎండ గురించి ఏం తెలుస్తుంది చెప్పండి.
టెడ్డి గారిని పక్కకు పెట్టుకో, టెడ్డి గారిని వీళ్ళు.
మా టెడ్డి కానీ చూపిస్తే చూడండి, వీడు ఎప్పుడు పక్కకే ఉంటాడు. మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటుంది.
చూసిల్లా, ఆడెప్పుడు ఇట్లనే కూర్చుంటాడు ఎవ్వరున్నా కూడా. అది టెడ్డీ అంటే అమ్మాయే, అబ్బాయి కాదు. దానికి మన మాటలు అన్నీ అర్థమవుతాయి ఫ్రెండ్స్. మనము దాన్ని ఏమైనా కోప్పడ్డా, తిట్టినా, ఏమైనా చేసినా అన్నీ అర్థమవుతాయి. ఇంకోటి అసలు మనం ఎట్లా అలుగుతామో అది కూడా అలుగుతుంది వాళ్ళ అక్క మీద, అంటే మా మౌర్య మా బిడ్డ మీద. ఇక మా అక్కను ఇక వాళ్ళ మమ్మీలానే ఫీల్ అవుతుంది. ఆ మచ్చుడితోటే పోతుంది. ఆమెను ఎక్కడున్నా కూడా గుర్తుపడుతుంది. ఎట్లా అంటే బయట నుండి అక్కడ నుండి వస్తుంది అంటేనే దీనికి ఫస్ట్ తెలుస్తుంది. అయితే ఇటు ఎందుకు వచ్చినామని అంటే ఇక మంచినీళ్ళకి వచ్చినాం. మా అమ్మోళ్ళ ఇంటికాడ వాటర్ తీసుకెళ్తాము, వాటి కోసం వచ్చినాం.
ఫ్రిడ్జ్ వీళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు ఫ్రెండ్స్.
ఇవ్వలేదు మౌర్య వాళ్ళ ఇంటినా. మా ఇప్పుడు అక్క వాళ్ళది కూడా ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళది మా అమ్మ వాళ్ళ ఇంటికి అన్నీ బాటిళ్ళు పెడతారు పాపం. ఇది చూడండి ఎట్లా తిరుగుతుందో.
మేము ఒకటే క్యాన్ వాడతాము, 3 రోజులకు ఒకసారి వస్తాము.
3 రోజులు కాదు ఫ్రెండ్స్, ఒక ఇప్పుడు ఇవాళ తీసుకెళ్తే రేపు సాయంత్రం వరకు అవుతున్నాయి మాకు ఒక క్యాను. మా ఆయన ఫుల్ తాగుతాడు.
20 లీటర్లు.
అది ఎన్ని లీటర్లు?
20.
20 లీటర్లట ఆ క్యాను, తెల్ల క్యాను. మా ఇంట్లో కొన్ని వీడియోలలో పడే ఉంటుంది అది. ఇంకో చూడండి ఇది ఎట్లా వస్తుందో గట్టిగా.
ఓ టెడ్డి గాడు లాగులో పడదామని వస్తాడు.
ఇగో ఇగోండి. అరే ఇక్కడ చూడరా, అగో చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో. ఒక చిన్న సింహం పిల్లలాగా ఉంటుంది వైట్గా. చూడండి ఇది క్యూట్. ఆగురా.
ఫ్రెండ్స్ ఎండాకాలం ఇక స్టార్ట్ అయింది కదా, ముంజకాయలు అయితే తినుడు.
నాకు ముంజకాయలంటే మస్తు ఇష్టం ఫ్రెండ్స్, కానీ మా ఆయన తీసుకొత్తలేడు. అది అంతకుముందు మీకు పోయిన సంవత్సరం ముంజకాయలు తీసుకొచ్చిండని ఒక వీడియో పెట్టినాం చూడండి. అప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడు వరకు మళ్ళీ తేలేదు. అంటే ఇప్పటి వరకు అంటే ఇప్పుడు ఎండాకాలం. ఇక చూడండి నా ముందుకు వచ్చే ఉంటుంది ఇది. ఇది వీడియోలో కనబడుతుందట. మస్తు అన్నీ అర్థమవుతాయి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు నేను మాట్లాడేటి ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. కెమెరా దూరం అయితే ఇది కనబడుతుంది కానీ నా మాటలు వినబడే.
ఇంకా చెప్పండి, ఇవాళ మండే మీరు ఏం కూరలు వండిల్లు? ఒకవేళ అంటే అందరు కాదు, అమ్మాయిలు, లేడీసు.
గట్టిగా గట్టిగా.
మీ ఇంట్లో ఏం కర్రీసు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా బిడ్డను చూపెడదాం అనుకుంటాము. ఇగో ఇప్పుడు ఇక్కడే పని చేస్తుంది పక్కకు, కానీ ఆమె కనబడదు ఎక్కువ. నిన్న వీడియోలు ఉంటాయి చూడండి. నేను నిన్న ఒక డ్రెస్ తీసుకున్నా, అందులో ఉంటుంది ఈమె.
ఇంటి దగ్గరనే
ఈమె పింక్ కలరు తీసుకున్నది, నేనేమో నాదేం కలర్ అది, కృష్ణ కలర్ ఏమో అంటారు. అద్దురా కృతిగా కాదు. ఇంకా మా ఆయన ఉంటే కొంచెం ఇద్దరం కలిసి మాట్లాడతాం. నన్ను ఒక్కదాన్నే మాట్లాడమనండి, నేను ఏం మాట్లాడాలి చెప్పండి.
అన్నీ అడుగు, అన్నీ చెప్పు, కామెంట్ చేయమను, లైక్ చేయమను, షేర్ చేయమను, మన వీడియోస్ అన్నీ చూడమని చెప్పాలి.
అంటే నాకు ఇట్లా కెమెరా ముందు లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా.
ఒక్కడే మాట్లాడుతాను, అన్నీ అడుగు. మా వీడియోస్ మా షార్ట్స్ అయితే చూడండి, మంచిగా ఉంటాయి కామెడీ.
మా వీడియోస్ షార్ట్స్ చూస్తున్నా,
చెప్పు.
మా వీడియోస్ షార్ట్స్ చూస్తా ఫ్రెండ్స్, కొంచెం నత్తి నత్తి వస్తుంది.
ఏం కాదు, అదే పెడతా.
మా వీడియోస్ షార్ట్స్ చూడండి, కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మీరు చాలా ఇట్లా ఎంకరేజ్ చేస్తే మేము చాలా వీడియోస్ షార్ట్స్ మంచి కామెడీ అయితే చేస్తాము షార్ట్ వీడియోస్లో.
అయితే డైలీ వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు.
మన బ్లాగ్స్లో మన జీవితం గురించి మొత్తం చూపెడతాం, మన లైఫ్ అంతా తెలుస్తుంది మీకు. మొత్తానికి అయితే ఒక గట్టిగా అయితే లైక్ అయితే అందరికి పోతాయి.
అయితే మేమేమనుకుంటున్నామంటే మా ఈ 10,000 అయిన తర్వాత ఖచ్చితంగా డైలీ వ్లాగ్స్ పెడదాం అనుకుంటున్నాం.
ఇప్పటికైతే 5,000 అయితే అయింది సబ్స్క్రైబర్సు.
అవును, 5,000.
మాది ఎక్కడ అంటే గోదావరిఖని, మాది పెద్దపల్లి జిల్లా కరీంనగర్.
మాది గోదావరి ఖని, పెద్దపల్లి డిస్టిక్, తెలంగాణ. ఒకసారి మన గోదావరిఖనిలో ఉంటే చాలామంది లైక్ చేసుకోండి, ఎందుకంటే ఇది మన షేర్ అవుతూ ఉంటాయి మీ ఫ్రెండ్స్కు. మేము కూడా ఎక్కడైనా కనబడచ్చు మీకు.
గోదావరిఖని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
గోదావరిఖననే కాదు, ఎక్కడున్నా కూడా అభిమానం ఉంటే ఎవరైనా లైక్ చేస్తారు, షేర్ చేస్తారు. చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా.
అంటే నేను ఎట్లా అన్నా అంటే ఇక్కడ మన గోదావరిఖని వాళ్ళు చేసుకోవాలి అని అన్నా.
ఇప్పుడు దాదాపు ఇప్పుడు 5,000
అంతటా ఎవరు చేసుకున్నా మనకు ఆనందమే.
మాకైతే ఇప్పుడు చాలామంది మీకు చెప్పినా కదా ఫ్రెండ్స్ అంతకుముందు ఎక్కడి నుండో చూస్తున్నారని, నార్త్ కొరియా అది యూకే అని ఎక్కడెక్కడి నుండో చూస్తారు కదా. అట్లనే మన తెలుగు వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని చూడండి. అంటే మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది మీకు కూడా తెలియాలి కదా. మేము ఎక్కడి నుండి ఏ పొజిషన్కి వచ్చినాము, ఎట్లుంటున్నాం అనేది ప్రతి ఒక్కటి మీకు వీడియోలో పెడతాము. అంటే ఇప్పుడు డైలీ పెడదాం అనుకుంటున్నాం, డైలీ కాకపోయినా డే బై డే అన్న పెట్టడానికి ట్రై చేస్తాము. కానీ సబ్స్క్రైబర్స్ 10,000 ఉంటే బాగుండు, అంటే చూసే వాళ్ళు కూడా ఉండాలి కదా అని మేము అనుకుంటున్నాం. లాంగ్ వీడియోస్కి అయితే కనీసం మేము పెట్టిన వెంటనే ఒక 100 మంది చూస్తే బెటర్. ఇప్పుడు పెట్టిన వెంటనే ఒక 5-6 చూసేసరికి మాకేమనిపిస్తుంది, అరే పెట్టినాం కదా ఎవరు చూస్తలేరు అనిపిస్తుంది. అంటే ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా చూడరనుకోండి, కొంచెం మీరు లైక్ చేస్తా అంటే వేరే వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారు. మేము కూడా ఇంట్రెస్ట్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. మా షార్ట్స్ అయితే డైలీ పెడుతున్నాము, కనీసం ఒక 2 అన్నా 3 అన్నా పెడుతున్నాం. అంతకుముందు అయితే ఒక 5-6 పెట్టేటోళ్ళం డైలీ, ఇప్పుడు ఒక 2-3 పెడుతున్నాం. చాలామంది చూస్తారు, అదైతే సంతోషం మాకు.
మొత్తానికి అయితే మమ్మలను ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ మా వందనాలు.
అరే
ఫ్రెండ్స్, ఇలానే మమ్మలను మంచిగా ఆదరించండి.
ఆదరించండి,
మా వీడియోస్ను లైక్ కొట్టండి, షార్ట్స్ అన్నీ చూడండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
చూడండి.
మా లైఫ్ గురించి అందరూ తెలుసుకోండి, అసలు ఏం జరిగింది, ఏంటిది, మనది ఎట్లుంటుంది అనేది మొత్తం తెలుసుకోండి ఫ్రెండ్స్.
అయితే
మన వీడియోస్ చూస్తే తెలుస్తుంది అంతే.
ఒకటి ఫ్రెండ్స్, మా అన్నీ మామూలుగా రొటీన్గా ఉండే వ్లాగ్సే పెడతాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
ఇవాళటికైతే ఇంతే ముచ్చట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, చేయడం మర్చిపోకండి. Bye friends, bye friends, bye friends, bye friends.
మమ్మల్ని ఆదరించండి. Bye bye bye. చూడండి ఎండలో పోయి ఎట్లా అయిండో కర్రగా, అందుకే కనబడతలేడు.
<laughs>